హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ చూస్తున్నది ఆరు వందల సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన గుడి. నేను మాట్లాడుతున్నది మన ఉదయగిరి గురించి. మీరు చూస్తున్న ఈ అద్భుతమైన కట్టడమే శ్రీ రంగనాయకుల స్వామివారి దేవాలయం. ఇది మన విజయనగర సామ్రాజ్యాధినేత, కళాపోషకుడు శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించబడింది. ఒకప్పుడు ఈ ఉదయగిరి ఎంత గొప్పగా ఉండేదంటే ఇక్కడ ఎన్నో దేవాలయాలు ఉండేవి. రోజుకు ఒక్క గుడిని సందర్శిస్తూ వెళితే తిరిగి మొదటి గుడికి రావడానికి ఏకంగా ఒక సంవత్సరం పట్టేదట. నా మాటల్లోనే కాదు, చరిత్ర పుస్తకాల్లో కూడా ఇది రాసి ఉంది. అంత గొప్పగా వెలిగిన ఈ ప్రాంతం దురదృష్టవశాత్తు మొఘలుల దురాక్రమణకు గురైంది. ఆ దురాక్రమణదారులు ఈ గుడులన్నింటినీ నిర్దాక్షిణ్యంగా ధ్వంసం చేసి మన సంపదను, చరిత్రను నాశనం చేశారు. అంతటితో ఆగలేదు. మొఘలుల దాడుల తరువాత గత కొన్ని సంవత్సరాలుగా గుప్త నిధుల వేటగాళ్లు ఈ చారిత్రక సంపదను మరింత నాశనం చేశారు. వజ్రాలు, నిధులు ఉంటాయన్న దురాశతో ఎన్నో విగ్రహాలను, శిల్పాలను, నంది విగ్రహాలను పగలగొట్టారు. ఒకప్పుడు వైభవంతో వెలిగిన ఈ ఆలయం ఇప్పుడు శిథిలాల కుప్పగా మారిపోయింది. ఈ దేవాలయాన్ని పునరుద్ధరించి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి ఎప్పటినుంచో ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాని కొంతమంది దీన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. దేవాదాయ శాఖ కూడా దీనిపై నిర్లక్ష్యంగా వ్యవహరించడం బాధాకరం. అయితే ఇప్పుడు హిందువుల్లో ఈ గుడిని పునర్నిర్మించాలన్న సంకల్పం బలంగా మారింది. దీనికి తగ్గట్టుగానే ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటున్నట్టు కనిపిస్తోంది. ఈ ప్రయత్నాలన్నీ ఫలించి ఈ దేవాలయం తిరిగి తన పూర్వ వైభవాన్ని పొందాలని మనం ఆశిద్దాం. సరే ఫ్రెండ్స్, ఈ గొప్ప చరిత్రను, ఈ చారిత్రక ప్రదేశం గొప్పతనాన్ని మీ అందరికీ తెలియచేయాలనే ఈ చిన్న ప్రయత్నం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.